ఎస్ రత్నం గారు, చాలా రోజులైంది మీతో మాట్లాడి. వచ్చేయండి, మాట్లాడండి ఏదో ఒకటి. అసలు రత్నం గారి గురించి చెప్పాలంటే ఫస్ట్ నేను చెప్పి అందరిని చూసి చెప్పి తర్వాత నేను పిన్ చేసుకుంటా. రండి, మీకెందుకు అన్నవరంలో చూపిస్తానన్న క్రియేషన్ ఎంత ఈజీగా జరిగిందంటే, ప్రీవియస్ క్లాస్లో మీరు రండి, మీరు అన్నవరం వస్తే నేను అన్నీ చేస్తాను, మీకు అన్నీ ఏర్పాటు చేస్తాను, అక్కడ మా వాళ్ళే అన్నీ చెప్పారు. అప్పుడు నేను I was just visualizing, wow నిజంగా వెళ్తానా, టైం కుదురుతుందా, బట్ వెళ్తే ఎంత బాగుంటుందో అని అనుకుంటూ వెళ్ళాను. వెళ్ళిన దానికి 1000 టైమ్స్ బాగుంది. తన ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ప్లేస్ తీసుకెళ్ళి వాళ్ళ అద్భుతమైన ఇల్లేంటి, అసలు తన ఆలోచన విధానం ఏంటి, క్లియర్గా అసలు తను వాళ్ళ husband an amazing purest souls on this planet, వాళ్ళ పిల్లలు, my God, వాళ్ళ only transformation from money to earth, ఎర్తే money అని, మడ్ హౌస్లోకి ఎలా వెళ్ళాలి, పొయ్యి మీద పెట్టుకుని ఎలా తినాలి, వాళ్ళు పండించిన పంటలే ఎలా తినాలి, వాళ్ళ ఆవు పాలు, అసలు వెళ్ళగానే ఆవు నెయ్యేసి ఇడ్లీలు వేడి వేడిగా తయారు చేసి, నేను మా అమ్మ మా నాన్నగారు తను నలుగురు వెళ్ళాం. చక్కగా తను వండి పెట్టి తను చట్నీ చేసి తన మొత్తం తనే ఆ నెయ్యి వేడి చేసిన నెయ్యి వేసుకొని వేడి వేడి పాలు అందరికీ, ఆవు పాలు, ప్యూర్ పాలు. ఓ my God, అసలు ఇంకా నేను చెప్పలేను బెల్లం వేసి ఆ లవ్ ఏంటి అసలు, అది అసలు we cannot forget that. And అక్కడ గుడిలో వాళ్ళ బ్రదరే అక్కడ మెయిన్, అసలు అమేజింగ్ పూజ ఒక్కళ్ళకి సెపరేట్గా చేయించి అన్నీ, ఎంత ప్యూర్ లవ్ అంటే అది. అండ్ వాళ్ళ ఇంట్లో పిరమిడ్, రెండు కళ్ళు సరిపోవు చూడాలంటే, పిరమిడ్ క్రియేట్ చేసి అక్కడ అమ్మవారు, that is the ఈ కామాక్షి అంటే నీ డిజైర్ అమ్మవారు తీర్చేది అది. ఓ my God, అసలు ప్యూర్ మార్బల్ తన నడివడ్డాణాలతో చేయించుకున్నారు, ఇస్తానంటే వద్దు అని. ఆ తర్వాత నడివడ్డాణాలు కూడా వచ్చినాయి. దేవుడికి పెడితే 10 టైమ్స్ రిటర్న్ వస్తాయి, ఎందుకు అంత గొప్ప వ్యక్తి, అమేజింగ్ లవ్, ఫ్యామిలీ మొత్తం లవ్. వాళ్ళ హస్బెండ్, నేను హస్బెండ్ వెళ్ళేసరికి నిద్రపోతున్నారు, దేవి మర్యాదలు కాపాడుతున్నారు ఆయన, టైంకి నిద్రపోవడం, టైంకి తింటాం అని. సో రెండో రోజు ఓకే, నార్మల్గా ఎవరైనా గెస్ట్లు ఇంటికి వస్తే మనిషి నిద్రపోతున్నారంటే మనం ఏమనుకుంటాం, సర్లే తను he doesn't care, అని నార్మల్ ఈగో చెప్తుంది కదా! I know that they are different అని. రెండో రోజు ఆయన్ని చూడగానే రత్నం గారి కంటే కూడా 1000 టైమ్స్ ఆయన ఇంకా మంచి ఆయనని తెలిసింది. He is the purest form of the soul అని. Amazing, amazing family. తర్వాత వాళ్ళ బాబు చూశాను. సద్గురు దగ్గర ట్రైనింగ్ తీసుకునే బాబు. They are బాగా చదువుకున్నారు. At the same time they are completely into spirituality. The whole family is like that. వాళ్ళ కోడలు తనిప్పుడు మాస్టర్స్ చేస్తుంది. పీజీ చేస్తుంది. దీని మీదే. నేనే చెప్తున్నా, if I am wrong any information మళ్ళీ మీరు ఇవ్వచ్చు.
హ్మ్.
పంచకర్మల మీద చాలా బ్యూటిఫుల్ ఆయుర్వేదిక్ డాక్టర్ తను. యాహ్! మెడిసిన్ చేస్తుంది. Amazing family. రత్నం గారు is a law of attraction తో ఏదైనా సంపాదించాలనుకున్నారు. తర్వాత క్లీనింగ్ చేసుకోవాలని కూడా తెలిసి మన క్లాస్‌కొచ్చారు. జస్ట్ క్లీనింగ్ మీద ఇంట్రెస్ట్ వచ్చి. Thank you. Thank you. Thank you. Yes Ratnam గారు చెప్పేసేయండి ఇప్పుడు. ఏం చెప్పాలనుకున్నారు? ఇప్పుడు నేను యాహ్!
అయ్యో!
చెప్పండి.
అయ్యో! రామచంద్ర. చాలా ఎక్కువ చెప్తున్నారు.
ఎంత బంగారు తల్లంటే అసలు తన మాటలు వింటుంటే రోజంతా గడిచిపోతుంది. రాజమండ్రిలో I mean చెప్పండి.
బావుంది. అమెరికాలో ఉన్నప్పుడు అద్దాలు కనపడలేదు. ఇండియా వచ్చాక చాలా అద్దాలు కనపడుతున్నాయి. క్లీనింగ్ చేసుకో.
కనబడుతున్నాయి కదా! I know. మరి నిర్ణయించుకొని వచ్చేసారు.
అక్కడ అనుకున్నానులెండి. ఇండియా వచ్చాక అద్దాలు కనపడతాయని.
ఆ! హ్మ్.
ఒక వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ బాగలేదు. అమ్మాయి అత్తారింటికి వెళ్ళట్లేదు. మనల్ని సరి చేయమని పంపించారు. ఆ రోజే అనుకున్నాను, ఏంజల్స్ వచ్చారు.
హ్మ్.
2 ఏంజల్స్ నాకు క్లీనింగ్ ఎందులో ఇంకా ప్రాబ్లం ఉందని చూపించారు బాగా.
సూపర్. లవ్లీ. చూసారా పేరు కూడా పెట్టేసాం.
అంటే అమ్మాయి అయితే కాపురానికి వెళ్ళింది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే నేను ఏమి నేర్చుకున్నానంటే, ఆ అమ్మాయి ఏమో హస్బెండ్ ఈమెను కేర్ చేయాలని దృష్టితో ఉంది. హస్బెండ్ ఏమో అమ్మాయి నన్ను
కేర్ చేయాలని.
బాగా చూడాలని దృష్టితో ఉన్నారు.
ఒకళ్ళొకళ్ళు అడుగుతున్నారు నాకివ్వు, నాకివ్వు అని.
మా ఆయన గారు నేను చేసేవన్నీ చూస్తారు కదా, నువ్వు పెళ్ళానికి ఏమి ఇచ్చావు, నువ్వు మొగుడికి ఏమి ఇచ్చావు అని చూడడం మనిషి నీ కోసం నువ్వు చూసుకుంటున్నావు, ముందు ఇది చేంజ్ చేసుకోండి అని చెప్పారు.
వాళ్ళ సెల్ఫ్ లవ్ ఉండగానే.
పైగా అంటారు,
హ్మ్.
పైగా అన్నారు, మీరు వెళ్ళిన తర్వాత మా రత్నానికి ఇలాంటి నెగిటివ్ వర్డ్స్ ఇంట్లో వాడితే చాలా కష్టం, మీరు వెళ్ళాక నేను పొగయ్యాలి, ఇప్పుడు మీరు కూర్చుని కుర్చీకి కూడా వేయాలి అని చెప్పి.
Exactly. Why not?
ఎవరింటికి వచ్చి నెగిటివ్ మాట్లాడుకున్నా కానీ వాళ్ళు వెళ్ళగానే ముందు సాంబ్రాణి ధూపం వేసేస్తున్నారు నాకన్నా ముందు, డోర్స్ కి, ఇంటికి, కుర్చీలకి, ఉయ్యాలకి, మంచాలకి.
Amazing. Real. That's a good practice. When you want to go like a purest గానే ఉండాలి అనుకుంటే చెయ్యొచ్చు. అదే చెప్పాను, కొంతమంది ఇప్పుడు ఎవరైనా ఎలాగైనా ధూపాలు తిప్పుతుంటే వేరే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ షాక్ అవుతారు. ఏంటి ఇదేదో పిచ్చొచ్చింది దీనికి కదా! అలా ఉంటుంది. కానీ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్‌కి అర్థమైతే that is a different story. బావుంటుంది. వెరీ గుడ్ అండి.
ఇంకా ఒకటి చెప్పాలి అంటే 2-3 ఉన్నాయి.
లవ్లీ.
ఒకటి ఏంటంటే నేను వచ్చిన తర్వాత అన్నవరం అంతా ధ్యాన అన్నవరం చెయ్యాలి అని ఒక థాట్ ఉండింది కదా. నేను పిరమిడ్లో కూర్చుని మెడిటేషన్ చేసి నేను ధ్యాన అన్నవరం చెయ్యాలి, ఇంత పెద్ద పిరమిడ్ వచ్చి కూర్చున్నావు, ఇందులోకి వచ్చి జనాలు కూడా ఉండాలి కదా, ఏదో నేను రా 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 అని పిలిస్తే వచ్చి కూర్చున్నావు కానీ జనాలు కూర్చోవాలి కదా ఇక్కడ, నువ్వు ఏం చేస్తావో తెలీదు, నేను ఏదైతే బౌండరీస్ వేసి ఉంటానో నీ చుట్టూ, నేను వచ్చిన తర్వాత చేస్తానని, ప్లీజ్ అదన్నీ నేను క్లియర్ చేసేసుకుంటున్నాను, నువ్వే పిలిపించుకో అందరినీ అంటే ఒక పర్సన్స్ వచ్చారు కొంతమంది.
స్టార్ట్ చేయాలి. అదే కదా! హ్మ్.
వచ్చి అన్నవరం ధ్యాన ప్రచారం కోసం హెల్ప్ కని వచ్చారు. నేను అడిగితే వాళ్ళు వచ్చారనమాట. వచ్చి అన్నవరం ఒకటి కాదండి, చుట్టుపక్కల 108 గ్రామాలు చేస్తాం, మాకు హెల్ప్ చేయండి చాలు మీరు అన్నారు.
Oh my God!
వాళ్ళ కోసం ఇల్లు తీసి పెట్టాను. అందాక ఒక 10,000 పాంప్లెట్లు కొట్టించాము. వస్తారు రేపు నుంచి, ఎల్లుండి నుంచి స్టార్ట్ అయిపోతుంది పని.
Wow! Look at that! Started. Creation has started already. Seed వేసేసారు.
ఇది స్టార్ట్ అయినప్పుడు అసలు మన క్లాస్ స్టార్ట్ అయిన రోజున వన్ డే ముందు వచ్చారు వాళ్ళు. వచ్చినప్పుడు 108 200 గ్రామాలు అవ్వచ్చండి, చుట్టుపక్కలంతా ఎవరికి ఏం తెలీదు, ఇక్కడ పిరమిడ్ ఉందని అసలు తెలీదు అంటే నేను ఎవరికి చెప్పలేదు, తెలీదు కదా.
I know.
అనౌన్స్ చేసి మేము ఇంటింటికి పాంప్లెట్లు పంచిపెట్టి ఊరూరికి తిరిగి చేస్తాము. ఇది ఒక 1 year programme అండి, కొంచెం మాకు సపోర్ట్ కావాలి, ఇక్కడ ఒక మనిషికి ఒకళ్ళు ఉన్నారని మేము 1 year నుంచి ప్రయత్నం చేస్తున్నాం, అవ్వలేదు, మీరు వచ్చిన తర్వాత కలుద్దామని వచ్చాము అని చెప్పారనమాట.
హ్మ్. Wow!
నేను అన్నాను 1 year back మీరు మొదలెట్టుంటే ఈ 1 year ఖర్చు అంతా నేనే పెడుతున్నాయా, ఇప్పుడు నేను మా ఆయన గోకాలి ఏ రూపాయి కావాలి
I know.
అనేసి నేను మామూలుగా నేనేదో ప్రశాంతంగా వంట చేసుకుని పిల్లలు చూసుకుని హ్యాపీగా మెడిటేషన్ చేసుకున్నాను వచ్చాను, ఇప్పుడు నన్ను ఇలాగా అని ఒక్క క్షణం అనుకున్నాను. సరే యూనివర్స్ నాతో ఏదో పెద్ద పని చేయించాలనుకుంటున్నాను.
Universe తెచ్చిందే అది.
ఓ ఇన్నర్ చైల్డ్, ఎవరు మీ మాటలు, ఆగాగు, నేను అయ్యారు లోపలికి వచ్చేసి ఒక నిమిషం ఉండండి, లోపలికి వచ్చేసి ఇన్నర్ చైల్డ్, ఓ ఇన్నర్ చైల్డ్ ఎవరి మాటలు చెప్తున్నావు నువ్వు, సో ఇది నువ్వు కాదు, నువ్వు హయ్యర్ కాన్షియస్ నుంచి వచ్చావు, యూనివర్స్ నిన్ను ఎంచుకుని పని చేయడానికి, నువ్వు నేను కలిపి బోల్డ్.
ఎవరు? ఆగాగు. అంతే. అమేజింగ్. అవును. మీరు రత్నం గారు వచ్చిందే మీరొచ్చిందే అన్నవరం చుట్టుపక్కలనంతా ఉద్ధరించడానికి.
ఇంకొకటి స్నానం చేసి
రియల్లీ నేను you are not a small person. You are an energy and heightened energy. మీకు బాగా తెలిసినాయి అన్ని విషయాలు. So you are there for a purpose.
అవి నాకు తెలియదు, నేను ఏం చేయగలను నాకు తెలియదు, కానీ ఏదో అవుతుంది మొత్తానికి. అవని
అయిపోతుంది. Universe will choose has chosen.
మీరు ఇప్పుడే చెప్పారు బాత్ చేసినప్పుడు క్లీన్ చేసుకోవాలని.
నిన్న నాకు ఒక ఎమోషన్ వచ్చింది బాగా.
ఆ!
ఎవరో ఒక పర్సన్ నాకు నచ్చరు అనే ఫొటోస్తో క్లీన్ చేసుకున్నాను, కానీ పర్సన్ ఎదురుగా రాలేదు కదా ఇన్ని సంవత్సరాల నుంచి.
హ్మ్.
ఇప్పుడు పర్సన్ ఎదురుగుండా ఓ ఫంక్షన్కి వచ్చేసరికి ఎమోషన్ వచ్చి
ఆ! I know. I know.
వచ్చిన వెంటనే సాయంత్రం ఇంట్లో స్నానం చేసేటప్పుడు ఇన్నర్ చైల్డ్ వాష్ చేస్తున్నాను అనమాట. హెడ్ వాష్ చేస్తే గట్టిగా చెప్తున్నాను, కుళాయిలు పెట్టేస్తాం కదా బయట బాత్రూంలో సౌండ్ బయటకు వినపడం, గట్టిగా చెప్తున్నాను, ఓ ఇన్నర్ చైల్డ్ నీకు షాంపూ పెట్టి తోముతున్నాను రూమ్ అంతా,
I know అండి. సౌండ్ I know. So sweet మీరు.
vacuum cleaner సరిపోదు మనకి, వాక్యూమ్ క్లీనర్ సరిపోదు, షాంపూతో తోముతున్నాను, సబ్బుతో తోముతున్నాను, ఆవు పేడతో తోముతున్నాను, శుద్ధి చేసేస్తున్నాను నేను
బాగా. Hey! Look at that. Amazing. Amazing Ratnam గారు.
అని స్నానం చేయించేసి ఇక్కడ ఫ్రంట్ లో చెప్తారు కదా మీరు, Front mate front mind.
I know ఫ్రంట్‌లోకి. ఆ! ఆ!
నేనేం చేస్తున్నానంటే ఈ మధ్యన అస్తమానం స్నానం చేస్తున్నప్పుడు టర్మరిక్ కానీ, అంటే నేను ఎక్కువ కౌడంగ్తో స్నానం చేస్తాను, మీకు చెప్పాను కదా.
వావ్! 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 నేను మిస్ అయ్యానే.
లక్ష్మీదేవి ఇంట్లోనే కూర్చుంటుంది కౌడంగ్ తోటి చేస్తేను.
I
అది నాకు 10 సంవత్సరాల నుంచి అది అలవాటు.
know.
అది డన్ రాసుకుంటూను నాది ఇప్పుడు దాకా ఏదైతే రాత ఉందో అదంతా డన్ అయిపోయింది. ఇక మీద నా రాతంతా నేను చాలా ఎక్సలెంట్ గా రాసుకుంటున్నాను అని నేను ఇలా కౌడంగ్తో రాస్తుంటే నాకు కళ్ళు మూసుకుని విజన్ ఏంటంటే ఆ గోల్డ్ కలర్ తోటి గోల్డ్ కలర్ అక్షరాలు పడుతున్నాయి అన్నమాట.
అవునా? హ్మ్. రైట్. Why not? అదే కదా మన లాటరీ.
చాలా మంది మారతాయి చెరి.
ఫింగర్స్ 5 ఎలిమెంట్స్ <chuckles> చెయ్యండి. మీకేంటి లక్ష్మీదేవి, వ్యాపార లక్ష్మీదేవి మీరు. <laughs> ఆల్ the very best అండి. అండ్ మంచి పని చేయడానికే వెళ్తున్నారు అనేదైతే గుర్తుపెట్టుకోండి. You are so amazing. You were pulled. మీరు అనుకుంటారు మేము వచ్చేసామని. Magnetism has pulled you here. అది గుర్తు. Okay. All the very best. చాలా హ్యాపీగా ఉంది. ఆ రోజు తర్వాత నుంచి మీతో మాట్లాడాలనుకున్నా మాట్లాడలేదు.